Hi friends, welcome to VJR channel. వివిధ ప్రణాళికల్లోని లక్ష్యాలు 1951 నుండి 2015. ప్రణాళికలు, ప్రణాళికల కాలము, లక్ష్యాలు. మొదటి ప్రణాళిక 1951-56, వ్యవసాయము మరియు నీటిపారుదల అభివృద్ధి, హరాడ్ డొమెరో నమూనా. రెండో ప్రణాళిక 1956-61, భారీ పరిశ్రమల అభివృద్ధి, పిసి మహలనోబిస్ నమూనా. మూడవ ప్రణాళిక 1961-66, ఆహార ధాన్యాల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి. నాలుగవ ప్రణాళిక 1969-74, స్థిర వృద్ధి, స్వయం పోషకత్వం మరియు పేదరిక నిర్మూలన, గరీబీ హటావో. ఐదో ప్రణాళిక 1974-79, స్వయం పోషకత్వం మరియు పేదరిక నిర్మూలన. ఆరో ప్రణాళిక 1980-85, లాభదాయకమైన ఉపాధి, ఉద్యోగ కల్పనల ద్వారా దారిద్ర్య నిర్మూలన. ఫ్రెండ్స్, ఎవరైనా నా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏడో ప్రణాళిక 1985-90, ఆహార ధాన్యాల ఉత్పాదకత మరియు ఉత్పత్తుల్లో వృద్ధిని సాధించడం. ఎనిమిదవ ప్రణాళిక 1992-97, మానవ వనరుల అభివృద్ధి. తొమ్మిదవ ప్రణాళిక 1997-2002, సమానత్వం, సాంఘిక న్యాయముతో కూడిన ఆర్థిక వృద్ధి. పదో ప్రణాళిక 2002-2007, సమానత్వం, సాంఘిక న్యాయం, మానవ వనరుల గుణాత్మక అభివృద్ధి మరియు పెరుగుదల. 11వ ప్రణాళిక 2007-2012, సమ్మిళిత వృద్ధి. 12వ ప్రణాళిక 2012-2017, సత్వర, సుస్థిర మరియు సమ్మిళిత వృద్ధి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.